అంబేద్కర్ గారు మాట్లాడేదేమో one plus one is equal to two, two plus three is equal to five. ఇది అంబేద్కర్ గారు మాట్లాడిన లెక్కలు. కారల్ మార్క్స్ మాట్లాడింది one plus one is equal to minus one, two plus three is equal to zero. ఇట్లా కారల్ మార్క్స్ మాట్లాడాడు. అసలు సంబంధమే లేదు ఆయన మాట్లాడే భావజాలానికి అంబేద్కర్ గారి భావజాలానికి. అంబేద్కర్ గారి భావజాలం కాన్స్టిట్యూషన్, డెమోక్రసీ, క్లియర్ కట్గా మనకు అర్థమవుతోంది. నువ్వు దాన్ని ఖాతరు చేయకుండా దాన్ని కాదు అని చెప్పి అడవుల లోపలికి వెళ్ళి మళ్ళీ అంబేద్కర్ గారి పేరు ఉపయోగిస్తారు కన్ఫ్యూజ్ చేయడానికి. ఇవన్నీ అండి ఈ హిపోక్రసీస్ మొత్తము బయటకు వచ్చేసాయి. నేను మీకు ఇంకా చాలా ఉదాహరణలు చెప్పగలను. ఈ మావోయిస్టులు, నక్సలైట్లు ప్రపంచంలో ఉండే చాలా గ్రూపులు స్ట్రాటజిక్ రిట్రీట్గా ఎట్లా ఉపయోగించుకున్నాయి శాంతి చర్చలను అని చెప్పి. నేపాల్ తీసుకోండి మీరు, మావోయిస్టు ఉద్యమం నైన్టీన్ నైన్టీ సిక్స్ నుంచి రెండు వేల ఆరు మధ్యలో మీరు గమనిస్తే నేపాల్లో మావోయిస్టులు ప్రభుత్వంతో శాంతి చర్చలకు వచ్చారు. టూ థౌజండ్ వన్లో శాంతి చర్చలు జరిగాయి, విఫలమయ్యాయి. టూ థౌజండ్ త్రీలో నేపాల్లో శాంతి చర్చలు జరిగాయి, విఫలమయ్యాయి. కానీ ఆ చర్చల టైంలో నేపాల్లో తమ గ్రామీణ బలాన్ని విపరీతంగా పెంచుకున్నారు మావోయిస్టులు, ఆయుధాలను సేకరించారు. బట్ ఫైనల్గా టూ థౌజండ్ సిక్స్లో ఒక శాంతి ఒప్పందం జరిగింది. ఆ తర్వాత మావోయిస్టులు నేపాల్లో రాజకీయ ప్రధాన స్రవంతిలో చేరారు. కానీ అంతకుముందు చర్చలను వ్యూహాత్మకంగా ఉపయోగించుకున్నారు. కొలంబియా ఎగ్జాంపుల్ తీసుకోండి, ఎఫ్ఏఆర్సీ అని చెప్పి ఉంటుందండి కొలంబియాలో, Revolutionary Armed Forces of Colombia అని చెప్పి, మన దగ్గర మావోయిస్టుల లాగా. ఓకే, ఎఫ్ఏఆర్సీ షార్ట్ కట్లో. గెరిల్లాలు ప్రభుత్వంతో నైన్టీన్ ఎయిటీస్లో నైన్టీన్ నైంటీస్లో దఫాలు దఫాలుగా చాలా సందర్భాలలో శాంతి చర్చలు చేశారు. ఆ చర్చలు విఫలమైనప్పుడల్లా మీరు గమనిస్తే ఎఫ్ఏఆర్సీ తమ ఆయుధ సామర్థ్యాన్ని పెంచుకుంది. అంతేకాదు అక్కడ కొలంబియా అక్కడ మాదక ద్రవ్యాల నెట్వర్క్ విపరీతంగా ఉంటుంది, మాదక ద్రవ్యాల ట్రాఫికింగ్ నెట్వర్క్ ఉంటుంది. వీళ్ళు డబ్బు సంపాదించడానికి అమెరికా లోపలికి మాదక ద్రవ్యాలను పంపించడము, ఇవన్నీ వాటిని బలోపేతం చేసుకుంది. టూ థౌజండ్ సిక్స్టీన్లో చిట్ట చివరికి శాంతి ఒప్పందం కుదిరిందండి కొలంబియాలో ఎఫ్ఏఆర్సీతో. అది అయిన తర్వాత కూడా ఎప్పుడు చూసినా చర్చలను వీళ్ళు వ్యూహాత్మకంగా వాడుకుంటారన్నటువంటి విమర్శలు ఉన్నాయి. ఫిలిప్పైన్స్లో ఎన్పిఏ ఉంటుంది, న్యూ పీపుల్స్ ఆర్మీ అని చెప్పి అంటారు. సేమ్ మళ్ళీ మావోయిస్టులాగా ప్రభుత్వంతో శాంతి చర్చలు జరిపింది. కానీ తరచూ వాటిని తమ రాజకీయ ప్రచారాన్ని విస్తరించుకోవడానికి, స్థానికంగా సానుభూతి పొందడానికి, చర్చలు విఫలమైన తర్వాత మళ్ళీ వాళ్ళు తమ గెరిల్లా కార్యకలాపాలను మళ్ళీ తీవ్రతరం చేసుకుంటూ వచ్చారు. నైన్టీన్ ఎయిటీస్ నుంచి ఉంది ఎన్పిఏ. సో మావోయిస్టుల సిద్ధాంతంలోనే ఉందండి, మావోయిస్టుల వ్యూహంలోనే ఉంది, డైరెక్ట్ ఫిలాసఫీ లోపల ఉందన్నమాట. పీపుల్స్ వార్ లేకపోతే వర్గ పోరాటము అక్కడి నుంచి ఉద్భవించింది కదా ఈ సిద్ధాంతం అనేది. వాళ్ళ ప్రధాన లక్ష్యం ఏంటి? రాష్ట్ర యంత్రాంగాన్ని అణిచివేయడం, మన భారతదేశంలో రాజ్యాంగాన్ని కూలదోయడం. కుదిరితే ఫస్ట్ ఒక రాష్ట్రంలో ఎక్కడైనా పట్టుకోవడం, ఏ తెలంగాణనో ఛత్తీస్గఢో ఎక్కడో పట్టుకొని కంప్లీట్గా అక్కడ డీథ్రోన్ చేసేసేయడం, అక్కడ ఉన్నటువంటి సిస్టమ్ని, ముఖ్యమంత్రి లేడు, ఎమ్మెల్యే లేడు, ఎవరు లేడు, డీథ్రోన్ చేసి కంప్లీట్గా ఆ స్టేట్ని పట్టేసుకోవడం అనమాట. కుదిరితే అది, ఇంకా కుదిరితే దేశం మొత్తం ఆక్రమించుకోవాలి. ఇటువంటి లక్ష్యంతో స్టార్ట్ అయ్యారు. ఆదివాసీలు పేదల హక్కుల కోసం పోరాడము ఇవన్నీ మాట్లాడతారు. ఎస్, బట్ శాంతి చర్చలను వాళ్ళు చాలా సందర్భాలలో సమయం సంపాదించడానికి ఉపయోగించుకున్నారు. భద్రతా దళాల నుంచి ఒత్తిడి ఎప్పుడైతే వస్తుందో, ఆపరేషన్ కగార్, ఆ ఒత్తిడి తప్పించుకోవడానికి, ఆ ఒత్తిడి తగ్గించుకోవడానికి, తమ నాయకత్వాన్ని పునర్వ్యవస్థీకరించడానికి, ఆయుధాలు సేకరించడానికి ఉపయోగించుకుంటారు శాంతి చర్చలు అన్నటువంటిది. ప్రజా సానుభూతి కోసం వాడుకుంటారు. ఎందుకంటే శాంతి చర్చలకు సిద్ధము అని చెప్పడం ద్వారా ప్రజల్లోనూ, మేధావుల్లోనూ, పౌర హక్కుల సంఘాలలోనూ ఒక సానుభూతి పొందడానికి ప్రయత్నం చేస్తారు. ఇప్పుడు మీరు చూసారా, చాలామంది మేధావులు, పౌర హక్కుల సంఘాలు వీళ్ళందరూ అరే మావోయిస్టులు శాంతి చర్చలు శాంతి చర్చలు అంటుంటే ఎందుకు కేంద్ర ప్రభుత్వము నోరు మెదపడం లేదు అని చెప్పి మాట్లాడుతూ ఉంటారు కదా. అంటే వీళ్ళ సానుభూతి పొందే ప్రయత్నం చేస్తారు. కానీ మీరు ఎప్పుడైనా గమనించండి, బలిమెలలో ఎన్కౌంటర్ జరిగింది. బలిమెలలో మన పోలీసులను పొట్టన పెట్టుకున్నారు. డెబ్బై నాలుగు మంది సిఆర్పిఎఫ్ జవాన్లను రెండు వేల పదిలో పొట్టన పెట్టుకున్నారు. అంటే మావోయిస్టులు విజయం సాధించినటువంటి సందర్భాలు, సంఘటనలు కూడా ఉన్నాయి కదా. ఆ టైంలో ఎప్పుడైనా వీళ్ళు శాంతి చర్చలండి, శాంతి చర్చలు చేద్దామండి అని చెప్పి అడిగారేమో చూడండి. అడగరండి. మావోయిస్టులు విజృంభించినప్పుడు, వాళ్ళ ప్రతాపాన్ని చూపించినప్పుడు, వాళ్ళ బలాన్ని ప్రదర్శించినప్పుడు, అవతల రాజ్యం ఓడిపోయింది ఒక సంఘటనలో అన్నటువంటిది ఒకసారి వచ్చింది అనుకోండి, ఆ టైంలో ఎప్పుడు వీళ్ళు శాంతి చర్చలు శాంతి చర్చలు అని చెప్పి అన్నారు. అదే వీళ్ళ మీద ఒత్తిడి ఎప్పుడైతే పెరుగుతుందో ఆ టైంలో వామ నాయన దేన్ని మనం హ్యాండిల్ చేయలేము, ప్రభుత్వం మరి డైనోసారస్ వచ్చి పడినట్టు పడుతోంది, తొక్కేస్తోంది, సో ఇప్పుడు మనం శాంతి చర్చలు శాంతి చర్చలు అని చెప్పి మేధావుల, పౌర హక్కుల సంఘాల, సంస్థల, ప్రజల సానుభూతి పొందే ప్రయత్నం చేయాలని చెప్పి చూస్తారు. కాకపోతే ప్రజలు కూడా చాలామంది ఆలోచిస్తూ ఉన్నారు, ఒకప్పట్లాగా లేరు ప్రజలు కూడా. మావోయిస్టులు సంబంధించి ఏమన్నా జరిగినా కానీ పెద్ద తీవ్రంగా ప్రతిస్పందించడం లేదు, ఆ సరేలే అని చెప్పి లైట్ తీసుకునేటటువంటి జనమే ఎక్కువ మంది తయారయ్యారు. జనం ఇప్పుడు భారతదేశంలో మీరు చూస్తే గత పది సంవత్సరాలుగా భారత ఆర్మీకి సపోర్టుగా ఉన్నారు, భారత మిలిటరీకి సపోర్టుగా ఉన్నారు. సైన్యం గురించి ఎక్కువ మాట్లాడే వాళ్ళు ఉన్నారు తప్ప మావోయిస్టులకు పాజిటివ్గా మాట్లాడేటువంటి వాళ్ళ సంఖ్య లేదు. ఇంకా అంతరించిపోతున్నటువంటి డైనోసారస్ లాగా అక్కడక్కడక్కడక్కడ కనిపిస్తూ ఉన్నారు. ఆ ఎయిటీస్లో, నైంటీస్లో యూనివర్సిటీస్లలో చదువుకున్నటువంటి మేధావులు కలం జులిపించి ఎర్రసిరాతో రాస్తూ ఉంటారు. బట్ ఓవరాల్గా మీరు చూస్తే మెజారిటీ ప్రజలు మావోయిస్టుల పక్కన లేరు. మావోయిస్టుల యొక్క సైద్ధాంతిక లక్ష్యము మీరు చూస్తే ఓవరాల్గా కంప్లీట్.